రామం నారాయణం హరిం పుండరీకాక్షం మాధవం మధుసూదనం. ఆ దేవుడా, నువ్వే నాకు దిక్కు తండ్రి. నాకు చెప్పుకోలేని కష్టాలు వచ్చినాయి, తీర్చుకోలేని బాధలు వచ్చినాయి. గందుకే నిన్ను ఒక్కసారి దర్శన భాగ్యం చేసుకొని, ఒక్కసారి నిన్ను కండ్ల నిండా చూసుకొని, గుండె నిండా నింపుకొని నీకు పబ్బతి పడదామని వచ్చిన తండ్రి, నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు, నా కోరిక నెరవేర్చు తండ్రి, నెరవేర్చు. అదేమిటంటే, నీ నెత్తి మీద ఉన్న గోపురాన్ని నేను ఎత్తుకపోతున్న తండ్రి, నాకు వేరే మార్గం లేదు. మంది ఇళ్ళల్లో పడితే నా మీద కేసులు అవుతున్నాయి. గందుకనే ఇగో నీ నెత్తి మీద ఉన్న గోపురాన్ని తీసుకుపోయి ఇది అమ్ముకొని నా సంసారాన్ని చక్కదిద్దుకుంటా స్వామి అని ఈ రకంగా mumbai లోని విఠలేశ్వర ఆలయంలో దొంగ గిట్ల భగవంతు నెత్తిల్నే చేయి పెట్టిండులా. ఈయన కడుపుగాల చూసిర్రా. అబ్బా, ఎంత ఇచ్చంతరమైన దొంగలు తయారయ్యారు లోకం మీద. ఓ నాయన.